హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. అలాగే మీరందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే సండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ ఎయిట్కి అయితే నిద్ర లేచాము. ముందు రోజు నైట్ కూడా కొంచెం లేట్గా నిద్రపోయాం, ఇంకా నెక్స్ట్ డే హాలిడే కదా అని. ఇంకా లేచేసరికి ఎయిట్ అయిపోయింది అనమాట. లేవగానే ఇంకా నేను ఈ పక్కలవి దులిపేసి ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. బయటకు వెళ్ళి చూస్తే బీభత్సంగా వర్షం అయితే పడుతుంది. అంటే నాకు తెలిసి నైట్ నుంచి పడుతున్నట్టుంది. అలా పొద్దునే మనం లేచేసరికి వర్షం పడుతుంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. ఇంక ఈ పక్కలవి దులిపేసేసిన తర్వాత ఇల్లంతా శుభ్రంగా తుడిచేసుకుంటున్నానండి. ఇంకా సండే కాబట్టి మన రొటీన్ స్లోగానే ఉంటుంది, కొంచెం రెస్ట్ తీసుకుంటూ చేసుకుంటాను పనులు. ఇంక ఇల్లు అయితే తుడిచేసిన తర్వాత మా హస్బెండ్ పాల ప్యాకెట్ అయితే తీసుకొచ్చారండి. ఇంక పాలు అయితే కాగబెడుతున్నాను. ఇంకా సండే కాబట్టి మా హస్బెండ్ కూడా ఇంట్లోనే ఉంటారు కాబట్టి తనకి ఏమైనా కా బూస్ట్ లాంటివి కలిపేసిద్దామని. ఇక్కడ పాలు కూడా ఇంకా కాగిపోయినాయండి. సరే ఇంకా కాఫీ టీ వద్దులే అన్నట్టుగా ఇంక ఇవాళ బూస్ట్ అయితే కలుపుతున్నాను. ఇంట్లో రెండు ప్యాకెట్స్ ఉన్నాయి, ఒకటి ఒకటి కలిపేద్దామని ఇంకా ఇంకొన్ని పాలు పక్కకు తీసి అందులోనే షుగరు అలాగే బూస్ట్ వేసుకొని కలిపేస్తున్నాను అనమాట. మిగిలిన పాలు నాకు ఇంకా టూ డేస్కి అయితే వస్తాయి. ఈరోజు సండే కాబట్టి ఆయన ఉన్నారు కాబట్టి తాగుతున్నారు, కానీ రెగ్యులర్గా నాకు టీ కావాలి కాఫీ కావాలి అనే హ్యాబిట్ అయితే ఆయనకి లేదు, ఇంకా నాకే ఎక్కువ ఉందన్నమాట. ఇంక ఇక్కడ బూస్ట్ అయితే కలిపేశానండి. నేను ఇది కలిపేలోపు మా హస్బెండ్ అయితే బయట నుంచి టిఫిన్ అయితే తీసుకొచ్చారు. రోజు బయట నుంచే తింటారని మాత్రం కమెంట్ చేయొద్దండి, మాది వర్కింగ్ కదా. నాకు ఏంటంటే ఒక్కొక్క రోజు గుర్తున్నప్పుడు పర్వాలేదు చేసేస్తాను, కొన్ని టైమ్స్ ఏంటంటే చేయలేను అనమాట, బద్ధకంగా అలా ఉంటుంది. కొన్ని టైమ్స్ మర్చిపోతాను వర్క్లో పడి. అలాంటి టైంలో తినకుండా అయితే ఉండలేం కదండి, ఏదో ఒకటి తినాలి కాబట్టి బయట నుంచి అయితే తెచ్చేసుకుంటాం. ఇక్కడ మా హస్బెండ్ అయితే పెసరట్టు ఉప్మా తెచ్చుకున్నారండి. నాకైతే బజ్జీలు తీసుకొచ్చారు. పెసరట్టు ఉప్మా సరే టేస్ట్ చేద్దామని చూస్తే అసలు ఎంత కారంగా ఉందో, దాని నిండా పచ్చిమిర్చి ఇంకా అల్లమే ఉన్నాయన్నమాట. నేను రెండు పీసులు తిని మళ్ళీ నేను బజ్జీ తినేసాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇవాళ చికెన్ బిర్యానీ చేద్దాం అనుకున్నానండి. మా హస్బెండ్ చికెన్ తీసుకొచ్చారు. ఇంకా బాస్మతి రైస్ కడిగేసి నానబెట్టేశాను. ఇంకా చికెన్ కూడా నిమ్మకాయ పసుపు వేసి శుభ్రంగా కడిగేసి ఇంకా పసుపు ఉప్పు కారం వేసి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేస్తాను. ఇవి మ్యారినేట్ అయ్యేలోపు ఇంకా మిగిలిన ప్రాసెస్ ఉంటాయి కదా, బ్రౌన్ ఆనియన్స్ అవి, ఇంకా అవన్నీ చేసుకుందామని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అన్నట్టుగా ఫస్ట్ అయితే ఇవి మ్యారినేట్ చేసేస్తున్నాను. నాకైతే బిర్యానీలు ఏం రావండి. ఎప్పుడో లాస్ట్ టైం ఒకసారి భార్గవి గారి ఛానల్లో ఒక రెసిపీ చూశాను, సింపుల్ సింపుల్ టేస్టీ దమ్ బిర్యానీ అనమాట. అది లాస్ట్ టైం చేసినప్పుడు బాగానే వచ్చింది, కాకపోతే కొంచెం రైస్ ముద్ద అయింది. అది మన క్వాంటిటీ మిస్టేకే కదా. సో ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా చేద్దామన్నట్టుగా ట్రై చేశాను, ఇంకా అందుకే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ మసాలా అవి ఫ్రై చేసేస్తున్నాను అండి. ఇటు పక్కనేమో ఇంకా రైస్ అయితే కుక్ చేస్తున్నాను. లాస్ట్ టైం ఈ రైస్ కుక్ చేయడంలో చిన్న మిస్టేక్ జరిగింది, అందుకే ఈసారి చాలా పర్ఫెక్ట్గా చేద్దాం అన్నట్టుగా ఆచితూచి అన్నీ చేశాను. కానీ నిజంగా నమ్ముతారండి, బిర్యానీ అంటే ఎంత టేస్టీగా వచ్చిందో, ఫస్ట్ టైం నా లైఫ్లో సూపర్గా వచ్చిందండి. నాకు అనిపించింది అసలు నేనే ఇలా చేస్తే కొంచెం వంటలో వచ్చిన వాళ్ళు బాగా చేసేవాళ్ళు ఇంకా ఎంత బాగా చేస్తారో కదా. ఇంకా ఆల్మోస్ట్ రెస్టారెంట్ స్టైల్లో వచ్చింది. చాలా సింపుల్ అనమాట రెసిపీ కూడా, అందుకే నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా గరం మసాలాలు, ధనియా పౌడర్లు, జీలకర్ర పౌడర్లు ఇవన్నీ మన వల్ల కాదు అన్నట్టుగా ఈ దీనిలో అసలు పెద్ద ఏం లేదు. ఇప్పుడు నేను వేసే మసాలా తప్ప ఇంక దేనిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు తప్ప మనం ఇంకా వేసే పౌడర్స్ కానీ ఏమీ లేవన్నమాట. దీంతో ఎంత టేస్టీగా వచ్చిందో నిజంగా ఎన్ని కాంప్లిమెంట్స్ వచ్చాయో. మేము హస్బెండ్ తిన్నాము, ఇంకా మా మమ్మీ వాళ్ళకి కూడా పంపించాను. మా అమ్మ వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ టైం దీన్ని ఇంప్రూవ్మెంట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎవరికైనా రెసిపీ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను చెప్తాను. లేదంటే మీరు ఆవిడ ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినా కానీ మీకు వచ్చేస్తుంది. ఈజీ దమ్ బిర్యానీ రెసిపీ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇంక ఇదంతా కుక్ చేసి అంతా చేసేసరికి నాకు అరౌండ్గా వన్ ఓ క్లాక్ అయితే అయ్యిందనమాట. సరే కదా అని ఇంకా వన్ ఓ క్లాక్ మా హస్బెండ్ కోసం ఎంత వెయిట్ చేసినా ఆయన రావట్లేదు. ఇంకా ఆయన కోసం అలా ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇదైతే సండే కదండి, మండే ఏమో మేము భద్రాచలం వెళ్తున్నాం అనమాట. ఇంకా భద్రా ఇదంతా కుక్ చేసుకుని ఎంత క్లీనింగ్ అవి అయిపోయిన తర్వాత ఇంకా ప్యాకింగ్స్ అవి చేసుకోవాలి. అంటే వన్ డే ట్రిప్పే కానీ కొంచెం దూరం కదా, ఫుడ్ అవి చూసుకోవాలి. ఎందుకంటే మేము ఫారెస్ట్ సైడ్ నుంచి వెళ్తున్నాం, అంటే రంపచోడవరం అలా అనమాట. మనకి భద్రాచలం ఇంకా అదంతా వెళ్ళే వరకు కూడా ఫుడ్ ఏమీ దొరకదు. ఇంకా నాకు తెలిసి వాటర్ అవి కూడా చాలా రేర్గా దొరుకుతాయి. ఇంకా రంపచోడవరం వరకు దొరుకుతాయండి. అక్కడ నుంచి ఇంకా మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉండదు, అంతా ఫుల్ అడవి అనమాట. చాలా కష్టం అండి భద్రాచలం నిజంగా. అంటే మేము ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదు కదా అని చెప్పేసి వెళ్ళాము. ఘాట్ రోడ్లోంచి వెళ్ళామన్నమాట. నాకైతే చుక్కలు కనిపించేసని. ఎవరికైనా భద్రాచలం వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోస్లో అవి ఇంక్లూడ్ చేసి ఎలా వెళ్తే బెస్ట్, మనకి ఏదైతే మంచిది అన్నట్టుగా నేను ఒక వీడియో చేసి పెడతాను. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ కోసం చూసి చూసి నాకు ఇంకా ఆకలేసిందండి. ఇంకా బిర్యానీ నేనైతే తినేస్తున్నాను ఫస్ట్. నేను దేనికైనా తట్టుకోగలను, ఆకలికి తట్టుకోలేను అనమాట. ఇంకా ఆయన ఇంకా వన్ ఒక గంట పడుతుంది అని చెప్పారు. ఇంక నేనైతే బిర్యానీ వేసుకున్నాను. పీస్ ఎంత బాగా కుక్ అయిందనండి. ఇందులో చిన్న వాటర్ డ్రాప్ కూడా వేయలేదు మనం. సూపర్ అంటే సూపర్ ఉంది. నాకు చాలా ముద్దు వచ్చేసింది అనమాట. నేనైనా చేశాను, ఇంత బాగా చేశానా అనిపించింది. ఇంకో టూ త్రీ టైమ్స్ మంచిగా చేస్తే ఇంకా పర్ఫెక్ట్ అయిపోతాను ఈ బిర్యానీలో అని అంటే అనిపించింది అనమాట. నిజంగా ఈ విషయంలో అయితే భార్గవి గారికి చాలా thanks చెప్పుకోవాలి. మోస్ట్ ఆఫ్ the time నేను ఆవిడ ఛానల్లోనే అన్నీ చూసి కొంచెం చేసుకుంటాను, కానీ మనకి తగ్గట్టు మనం కొంచెం ఇంప్లిమెంటేషన్ చేసుకుంటాను అనమాట. బట్ ఈ బిర్యానీ అయితే అప్పుడు చెప్పినట్టు యాస్టీజ్గా చేశాను. లాస్ట్ టైం కూడా చేశాను, బాగానే వచ్చింది కాబట్టి ఈసారి ట్రై చేశాను. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చేసారండి. ఫుడ్ అయితే తినేసారు. ఫుడ్ తినేసిన తర్వాత ఇంక మేము ఇంట్లో జామకాయలు ఉంటే అవి కోసుకుని అయితే తినేస్తున్నాం అనమాట. ఇంకా తెల్లారితే మండే అండి. మండే మార్నింగే మనకి భద్రాచలం ప్రయాణం అయితే ఉంది. ఇంకా మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అయితే మనకి రాజమండ్రి నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది అనమాట. ఇంకా తొందరగా బయలుదేరి తొందరగా వచ్చేద్దామని ప్లాన్ చేసుకున్నాము. మేము ఏ టైంకి వెళ్ళాం, ఏ టైంకి వచ్చాం, ఏమేం ఫేస్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. Bye bye.